E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పదహారవ వార్డు లిమిట్స్లో ఉన్నటువంటి కోలేపల్లి దగ్గర ఉన్నటువంటి పీవీఆర్ గ్రాండ్ ముందర ఉన్నామండి. మరి కదిరి ప్రాంతంలో కదిరి ప్రజల యొక్క జీవనాడైనటువంటి కదిరి ప్రజలకి అభివృద్ధిలో భాగంగా ఆ అభివృద్ధి ఫలాలు భవిష్యత్తులో ఇవ్వబోతున్నటువంటి బైపాస్ రోడ్డు నందున్నాం. మరి ఈ బైపాస్ రోడ్లో గతంలో మనం ఇక్కడ చూస్తున్నటువంటిది పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే వ్యవసాయ పొలం ఉందో ఈ పొలము రై రైతు ద్వారా మరి సంబంధిత అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు తీసుకున్నటువంటిది. మరి ఈ పొలంలో గతంలో పెండింగ్ ఉన్నటువంటి బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బైపాస్ రోడ్డు ఏదైతే గతంలో మనము ఒకసారి గమనిస్తే కొద్దిగా ఒక ఒక యాభై అడుగుల దూరంలో అట్లా లెఫ్ట్ సైడ్ వెళ్ళేటువంటిది మొత్తం అన్ని ఏవైతే హెవీ వెహికల్స్. ఇప్పుడు ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఈ బైపాస్ రోడ్డుకి రైతు పొలంలో మరి రైతు ఇచ్చినటువంటి ఈ త్యాగం చేసినటువంటి తన ఏదైతే పంట ఉందో పంటలో భాగంగా ఇవన్నీ కూడా జామ చెట్లు ఉన్నాయి. జామ చెట్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, కదిరి అభివృద్ధిలో భాగంగా కదిరి ప్రజల యొక్క ఆశాజనకమైనటువంటి బైపాస్ రోడ్డుకి మరి ప్రయాణం చేసేటువంటి వాహనదారులకి అందరికి కూడా సురక్షిత ప్రయాణం ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో ఎవరైతే రైతు త్యాగం చేసి ఇచ్చినటువంటి ఆ రైతుకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ మరి బైపాస్ రోడ్డు అనేటువంటిది ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మరి మనం చూస్తున్నటువంటి బైపాస్ రోడ్డు కోలేపల్లి దగ్గర పదహారో వార్డు పీవీఆర్ గ్రాండ్ ముందరండి. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్డు నుండి మరి ఇది గతంలో కొద్దిగా పెండింగ్ ఉన్నటువంటిది. ఇప్పుడు ఆ లారీ వెళ్తున్నటువంటిది గతంలో అటు అటువైపు వెళ్తుండేటివి. మరి ఇప్పుడైతే ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది మనకి ఈ యొక్క వ్యవసాయదారుడు పొలం ఉందో ఆ పొలం పెండింగ్ అయిపోయింది కాబట్టి మరి ఈ రోడ్డు అనేటువంటిది వేశారు. మరి ఈ రోడ్డుకు అనుసంధానంగా మనం ఒకసారి గమనిస్తే ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది చాలా చాలా మనకి క్లియర్గా చాలా స్పష్టంగా బైపాస్ రోడ్డు అనేటువంటిది మనం చూడదగినంత ప్లేస్లో చూడదగిన కనుచూపు మేర బైపాస్ రోడ్ అనేది స్పష్టంగా కనబడుతుంది. ఒకటే చక్కగా ఒకటే లైన్గా మరి తాడుతో గీసినట్లు ఒకటే స్కేల్తో గీసినట్లు ఒకటే ఒక స్ట్రక్చర్లో మనకి బైపాస్ రోడ్ అనేటువంటిది కనబడుతుంది. మరి ఈ బైపాస్ రోడ్డు కానీ పూర్తి కాబోయి వస్తే ఈ పెండింగ్ ఉన్నటువంటిది కూడా పూర్తి అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ పనులు అనేటువంటివి కదిరి ప్రాంత ప్రజల ఆశాజనకమైనటువంటి కదిరి ప్రాంత ప్రజల భవిష్యత్తు ఆలోచన కార్యరూపమైనటువంటి కదిరికి కీర్తి కిరీటం లాంటి ఈ బైపాస్ రోడ్డు అనేటువంటిది పనులన్నీ కూడా అయిపోతే కదిరి ప్రాంతానికి పారిశ్రామికంగా అభివృద్ధి, వ్యవసాయపరంగా అభివృద్ధి, మరి అనేక మందికి, కొన్ని వేల మందికి కూడా వృత్తి కల్పించేటువంటి ఆశాజనకమైనటువంటి బైపాస్ రోడ్డు ఇది. ఈ బైపాస్ రోడ్డు ఇప్పుడు మనం ఒకసారి గమనిస్తే ఏ విధంగా ఇది మనకు ఉపయోగపడుతుంది అనేటువంటిది. మరి ఈ బైపాస్ రోడ్డు గుండా కూడా కదిరి ప్రస్తుతం వస్తున్నటువంటి ఏవైతే హెవీ లారీలు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, బస్సులు కావచ్చు, వగేరా ఆ కార్లు కావచ్చు, వగేరా వగేరా వెహికల్స్ అన్నీ కూడా మరి కదిరి ప్రాంతంలో నిత్యం కూడా వచ్చి ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నటువంటిది. ట్రాఫిక్ అంతరాయం కలిగేటువంటి సమస్య ఒకటి, మరి పొల్యూషన్ కూడా అత్యధికంగా వచ్చేటువంటి కదిరి ప్రాంత ప్రజలకి. మరి ఇది బైపాస్ రోడ్డు పూర్తి అవ్వగలిగితే మనకు ఒకసారి పదహారో వార్డు మరి కోలేపల్లి లిమిట్స్లో ఉన్నప్పుడు ప్రారంభమయ్యేటువంటి బైపాస్ రోడ్డు లింకు అనుసంధానంగా ఈ బైపాస్ రోడ్డు గుండా మనం ఒకసారి గమనిస్తే మరి వెహికల్స్ అన్నీ హెవీ వెహికల్స్ కావచ్చు, కార్లు కావచ్చు, మరి బై గోవా టు చెన్నై వెళ్ళేటువంటి వెహికల్స్ కావచ్చు, అన్నీ ఈ బైపాస్ రోడ్డు గుండానే మనకి ఇక్కడ ఈ బైపాస్ రోడ్లో ప్రారంభం ప్రారంభమయ్యి పదహారో వార్డు కోలేపల్లి దగ్గర ప్రారంభమయ్యి మరి ఏదైతే ముప్పై ఆరో వార్డు మరి మనకు Krishna garden Blue Moon school దగ్గర గంగమ్మ మోరీ దగ్గర ఎండ్ అవుతుంది, లింక్ రోడ్లో ఎండ్ అవుతుంది, అక్కడ కలుస్తాయి. అక్కడ నుండి యథాతథంగా ఏదైతే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిలోనే ఈ యొక్క రోడ్లు అనేటువంటి ఈ రోడ్డు అనుసంధానించి కలుస్తుంది. మరి అదే కాక మనకి భవిష్యత్తులో ఉపయోగకరమైనటువంటి ఆశాజనకమైనటువంటి ఈ బైపాస్ రోడ్డు గుండా కూడా పారిశ్రామికంగా కూడా అనేకమైనటువంటి ఇప్పుడు మనం ఉదాహరణకి అనంతపూర్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, హిందూపూర్ కావచ్చు, తదితర ప్రాంతాల్లో ఒకసారి గమనిస్తే మనము బైపాస్ రోడ్డు అనుసంధానంగా అనేకమైనటువంటి పారిశ్రామికంగా అభివృద్ధి అనేటువంటిది ఎక్కువ జరిగినటువంటిది. ఆ విధంగానే కదిరి ప్రాంతంలో కూడా ఈ ప్రాంతంలో కూడా ఈ బైపాస్ రోడ్డు అనుసంధానంగా పారిశ్రామికంగా అనేకమైనటువంటి అభివృద్ధి అనేటువంటి జరిగేటువంటిది. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కూడా అభివృద్ధికి నోచుకుండేటువంటిది. మరి అలాగే వ్యవసాయ పరంగా కూడా మనకెంతో ఉపయోగకరమైనటువంటి ఈ యొక్క బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు మనం ఒకసారి గమనిస్తే కదిరికి కీర్తి కిరీటం లాంటిది అని మనం గొప్పగా కూడా సంబోధించవచ్చు. మరి అంతరచంద్ర ఆకారంలో ఉన్నటువంటి బైపాస్ రోడ్డు అనేటువంటిది ఈ యొక్క ముఖ్యంగా అటువైపు ఇటువైపు ఉన్నటువంటి భూములు ఒకప్పుడు ఇక్కడ అడిగేటువంటి నాదుడే లేడు. మరి ఈనాడు బైపాస్ రోడ్డు అనుసంధానంగా ఉన్నటువంటి భూములకి చాలా రెక్కలు వచ్చాయి, భూమి రేటు కూడా పెరిగింది. మరి ఆర్థికంగా కూడా చాలామంది కూడా భూ భూ వ్యవసాయదారులు ఉన్నారు, ఆర్థికంగా కూడా బలపడారని చెప్తుంటారు. మరి ఆ విధంగా అనేక రూపాలకి ప్రతిఫలమే ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది మనమంతా కూడా ఆశించవచ్చు. మరి ఈ బైపాస్ రోడ్డు మనకి కోలేపల్లి దగ్గర ప్రారంభమయ్యేటువంటి బైపాస్ రోడ్డు మరి మనం ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏదైతే కోలేపల్లి దగ్గర పీవీఆర్ గ్రాండ్ ముందర ప్రారంభమైనటువంటి బైపాస్ రోడ్డు, మరి ఇదే విధంగా మనకి దేవరాయ చెరువు కింద మరి అక్కడ నుండి వచ్చి ఏదైతే తుమ్మల రోడ్డు ఉందో కదిరికి సంబంధించినటువంటి తుమ్మల రోడ్డు, ఈ యొక్క తుమ్మల రోడ్డు మరి అలాగే మనం ఇలా చెప్పుకుంటూ పోతే తుమ్మల రోడ్డు నుండి పాములగుట్ట, పాములగుట్ట నుండి ఎంపీడీఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీస్ నుండి మరి అలాగే Murtipalli back side, Murtipalli back side నుండి మరి కుటాగుల వెనక వైపు, కుటాగుల వెనక వైపు నుండి ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు మనకి ముప్పై ఆరో వార్డు ఐవారిళ్ళ దగ్గర పాలిటెక్నిక్ కాలేజ్ బ్యాక్ సైడ్ వచ్చేటువంటి లింక్ రోడ్ ఏదైతే ఉందో ఆ లింక్ రోడ్డు అనుసంధానించి మరి కృష్ణా గార్డెన్ అనేటువంటిది గార్డెన్ పక్కన మరి గంగమ్మ మోరి దగ్గర ఎండ్ అవుతుంది. అంటే మనకి భవిష్యత్తులో కదిరి ప్రాంతానికి చాలా చాలా ఉపయోగకరమైనటువంటి, చాలా చాలా అభివృద్ధి పొందేటువంటి మరి ఈ యొక్క కదిరికి బైపాస్ రోడ్డు అనేటువంటిది సుదీర్ఘంగా తొంభై ఐదు శాతం పనులు అనేటువంటివి అయిపోయాయని మనం భావించవచ్చు. మరి ఫైవ్ పర్సెంట్ ఏది ఉందంటే మనం ఒకసారి ఇదివరకు చెప్పుకున్నట్లు మనకి సైనిక్ స్కూల్ అనేటువంటి శాంతినికేతన్ స్కూల్ దగ్గర ఫ్లైఓవర్ ఉంది. ఆ ఫ్లైఓవర్కి సంబంధించి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి అనుసంధానించి, రైల్వే లైన్ అనుసంధానించి, అలాగే మద్దిలేరు వాగును అనుసంధానించి అతిపెద్ద ఫ్లైఓవర్ అనేటువంటి బ్రిడ్జ్ అనేటువంటి జరుగుతుంది. మరి ఆ ఫ్లైఓవర్కి సమ అనుసంధానించి పక్కనే ఉన్నటువంటి ఏదైతే మనకి సోలారు కేబుల్, కరెంట్ కేబుల్ ఉందో ఆ పోల్ ఒకటి పెండింగ్ ఉంది, అది కూడా దాదాపు అయిపోవచ్చిందని చెప్తున్నారు. మరి అది కూడా అయిపోతే కదిరి ప్రాంతానికి కూడా ఈ బైపాస్ రోడ్ అనేటువంటి చాలా చాలా లాంఛనంగా కూడా కదిరి శాసనసభ్యులు, అలాగే కదిరి ప్రాంత ప్రజలు, మరి ఎంపీ గారు, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రాండ్గా మన ఒక కదిరి ప్రాంతానికి, మన జాతికి అంకితం చేసేటువంటి చాలా చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం కూడా చాలా దగ్గరలో ఉందని మనమంతా కూడా ఆశించవచ్చు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఒకసారి గమనిస్తే పాములగుట్ట అనేటువంటిది ఏదైతే ఉందో మరి Pillavanka colony, weavers colony back side వెళ్తున్నాము. మరి ఇక్కడ నుండి మనము ఒకసారి గమనిస్తే పాములగుట్ట పాములగుట్ట నుండి ఎంపీడీఓ ఆఫీస్ అనుసంధానిస్తుంది. ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర నుండి మరి కదిరి ప్రాంతానికి సంబంధించి బెంగళూరు, పులివెందుల, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాలకు సంబంధించినటువంటి రోడ్డు కూడా అనుసంధానంగా ఈ బైపాస్ రోడ్డు అనుసంధానంగా వస్తాయని మనం చూడొచ్చు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏదైతే పాములగుట్ట ఉందో పాములగుట్ట దగ్గర నుండి మరి ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది నిర్మాణం అనేది చాలా చాలా మటుకు అయిపోయింది. నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పనులు అనేటువంటివి ఇక్కడైతే పాములగుట్ట కావచ్చు, తుమ్మల రోడ్డు కావచ్చు, కోలేపల్లి దగ్గర ఇప్పుడు ప్రారంభమైనటువంటి ఆ పనులు కావచ్చు, మరి అలాగే ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కావచ్చు, మూర్తిపల్లి బ్యాక్ సైడ్ కావచ్చు, మరి అలాగే కుటాగులో వెనక వైపు కావచ్చు, దాదాపు హండ్రెడ్ పర్సెంట్ పనులు అనేటువంటివన్నీ కూడా బ్రిడ్జులు అయితేనేమి, చిన్న చిన్న వర్కులు అయితేనేమి అన్నీ కూడా బైపాస్ రోడ్డుకు అనుసంధానంగా ఆ పనులు అయిపోయాయని మనము స్పష్టంగా దఫలవారి మీ అందరికీ కూడా మన ఈ న్యూస్ తరఫున చూపిస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగా ఎక్కడెక్కడ పనులు పెండింగ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ అయిపోయాయి అనేటువంటిది స్పష్టంగా మీకు అందరికీ కూడా అర్థమవుతా అర్థమవుతుందని మేము ఆశిస్తున్నాం. మరి ఇప్పుడైతే మనము అతి పెద్ద గుట్ట అయినటువంటి కదిరి ప్రాంతంలో అందరికీ సుపరిచితమైనటువంటి పాములగుట్ట పాములగుట్ట అంతా కూడా డెమాలిష్ చేసి మరి కదిరి ప్రాంత ప్రజలకి బైపాస్ రోడ్డుకి అనుకూలంగా కూడా ఈ యొక్క రోడ్డు అనేటువంటిది వేసినటువంటి మనం ఒకసారి గమనించవచ్చు. మరి పాములగుట్ట నుండి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి మనం వెళ్తున్నటువంటిది ఎంపీడీఓ ఆఫీస్ లింక్ రోడ్డు అండి. మనం ఒకవైపు కదిరి వైపు వెళ్ళొచ్చు, ఇక్కడ నుండి వచ్చేటువంటి వాళ్ళు గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మీద వచ్చినటువంటి వాళ్ళు కదిరి వైపు వెళ్ళేటువంటి వాళ్ళు రైట్ సైడ్ వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ అయితే బెంగళూరు, హిందూపూరు, బాగేపల్లి, ఓడిసి, గోరంట్ల తదితర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ఇప్పుడు మనం వెళ్ళేటువంటి అంటే లెఫ్ట్ సైడ్ వచ్చేటువంటి దారి అండి, లింక్ రోడ్డు ఇది. మరి ఈ లింక్ రోడ్డుకి అనుసంధానించే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి, అలాగే బెంగళూరు టు మరి పులివెందుల, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాలకు వెళ్ళేటువంటి రోడ్డు కూడా, బైపాస్ రోడ్డు కూడా దీనికి అనుసంధానం ఇక్కడే లింక్ కలిసేటువంటిది. ప్రధాన ఘట్టమైనటువంటి కదిరి ప్రాంతానికి ఎంతో ఎన్నో ఏళ్ళ నుండి సమస్య ఉన్నటువంటి ఏదైతే ఆ పులివెందుల అలాగే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీస్ అత్యధికంగా ఉన్నాయి. అక్కడ నుండి వచ్చేటువంటి సిమెంట్ లారీ లోడ్లతో కదిరి ప్రాంతం గుండా కూడా వెళ్ళేటువంటి చాలా చాలా ఇబ్బంది పడేటువంటి కదిరి ప్రాంత ప్రజలంతా కూడా ఆ యొక్క ఇబ్బంది కూడా ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణంతో కూడా తీరిపోతుంది. దానికంతా కూడా త్వరలోనే కార్యరూపం అనేటువంటి కార్యం ప్రధానమైనటువంటి ఘట్టం ఓపెనింగ్ అనేటువంటిది కూడా త్వరలోనే చూడొచ్చని మన కదిరి ప్రాంత ప్రజలకి ఈ న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాం.